నలభై ఐదు సంవత్సరాలుగా ఆయుర్వేదంలో వైద్యం చేస్తూ ఉన్నాను. ఈ క్యూర్సెల్ అనేది ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ కొత్తగా తయారైంది ఏం కాదు, ఎందుకంటే స్టెమ్ సెల్ టెక్నాలజీ ద్వారా సైంటిఫిక్గా ప్రూఫ్ అయిన పద్ధతి ఇది. దీనిలో జపాన్లో, స్విట్జర్లాండ్లో, యుఎస్ఏలో దొరికేటువంటి కొన్ని పండ్ల యొక్క మూల కణాలను తీసి మెడిసిన్ తయారు చేసింది. ఇది మెడిసిన్ కూడా కాదు, ఇది ఒక రకంగా ఫుడ్ ప్రోడక్ట్ అనుకోవచ్చు. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అద్భుతంగా వర్క్ చేస్తూ ఉన్నాయి. నా అనుభవంలో ఇచ్చిన వాళ్ళకి పది రోజుల్లో మంచి రిజల్ట్ కూడా వచ్చింది. ఒక లెప్రసీ అంటే కుష్టు వ్యాధి పేషెంట్కి వారం రోజుల లోపల చర్మం నునుపుగా అయింది. డిస్క్ ప్రాబ్లం పేషెంట్కి కానీ, స్కిన్ ప్రాబ్లం అయినా కానీ వీళ్ళకి అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. మిగతా అందరూ కూడా సఫిషియెంట్గా ఉన్నారు. పది మందికి ఇచ్చినా పది మంది తృప్తిగానే ఉన్నారు. ఇది నిజంగా ఒక రకంగా అమృతమే. దీన్ని వాడడం అయితే డబ్బు కోసం కాకుండా లక్ష లక్షలు ఖర్చు పెట్టడం అవసరం లేదు. టోటల్గా బాడీ అంతా క్లీన్ అవుతుంది. మనలో ఉన్న టాక్సిన్స్ అన్ని వెళ్ళగొట్టి మనల్ని క్లీన్గా చేస్తుంది కదా, తప్పనిసరి వాడుకోవాల్సినటువంటి ప్రోడక్ట్.